ఉంటారు. మరి డోనార్స్ కింద కూడా అనేక మంది ఉన్నారు. ఇవాళ చాలా కార్యక్రమాలు డోనార్స్తోనే జరిగాయి. ఇక్కడ ప్రభుత్వ భాగస్వామ్యం చాలా తక్కువ. కానీ ఇవాళ మేము చేసే ఈ ప్రయత్నం వల్ల, ఈ ప్రయత్నం మాస్టర్ ప్లాన్ వల్ల డోనార్స్ పెరుగుతారు, దాతలు పెరుగుతారు, దాతలు పెరుగుతారు, భక్తులు పెరుగుతారు, పర్యాటక ప్రాంతాన్ని చూడడానికి వచ్చేవాళ్ళు కూడా, పర్యాటకులు కూడా పెరుగుతారు. అప్పుడు ఈ ప్రాంతానికి ఆధ్యాత్మిక శోభతో పాటు పర్యాటక ప్రాంతంగా కూడా గుర్తింపబడి ప్రపంచ దేశాల్లో కూడా ఒక గుర్తింపు కలిగిన ప్రాంతంగా ఉదయగిరి నియోజకవర్గంలోని నర్రవాడ ప్రాంతం ఉంటుందనేటువంటిది ఇది నిర్వివాదాంశం. దాన్ని ఏం చేయాలనేటువంటి ప్రణాళికలు ఇప్పుడు ఆలయంది మొదటి ఫేజ్గా మేము తీసుకున్నాం. ఆలయం మనం ఎలా అభివృద్ధి చేద్దామని అంటే ఆలయ ప్రాంగణం పెద్దది కావాలి ఒకటి, ఆలయం కూడా పురాతన కట్టడం, ఆ కట్టడంలో ఎక్కువ కాలం ఆ ఆలయం ఉండే పరిస్థితి కనపట్లేదు. అందుకని స్థపతులు కానీ ఇంజనీర్లు కానీ దీన్ని గ్రానైట్ రాయితోటి, ఆ గ్రానైట్ స్టోన్ తోటి ఆలయం కడితే అది శాశ్వత ప్రాతిపదికన ఉంటుందని చెప్పి ఒక సూచన చేశారు. దానికి ప్రాంగణం, ప్రహరీ, అన్ని రాజగోపురాలు అన్నీ కూడా ఎస్టిమేట్ వేస్తే దాదాపుగా 10 కోట్ల రూపాయలు ఇవాళ దానికి అవసరం. ఈ 10 కోట్ల రూపాయలు దేవాదాయ శాఖ పూర్తి ప్రణాళిక, పూర్తి ఎస్టిమేషన్లు వచ్చాక దాన్ని ఆమోదించి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మేము ఈ ప్రణాళిక పూర్తి చేశాక ఈ సర్వే మ్యాప్లు అన్నీ వచ్చిన తర్వాత.
దర్శనం చేసుకొని ఒకసారి అన్నగారిని పైన కొండ మీద వెంగమాంబ తల్లి విగ్రహం ఉంది, అది కూడా ఒకసారి అన్నగారికి చూపెట్టి కొండ మీద కూడా వెళ్ళి రావడం జరిగింది. వారు లోపల అన్నీ ప్రత్యక్షంగా అన్నీ చూడడం జరిగింది. గుడి పరిస్థితులు ఏంటి, గుడి ప్రాధాన్యత ఏంటి, తిరణాలకి లక్షల మంది వచ్చే సందర్భం వెంగమాంబ తల్లి గుడికి, వాటి గురించి కూడా వారు శ్రద్ధగా తెలుసుకోవడం జరిగింది. ప్రతి విషయం కూడా ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు తిరణాలు జరిగేటప్పుడు ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ చేయలేకపోతా ఉంది. నేను కూడా గత 2 తిరణాల్లో నేను ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూసినప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాగే కొత్త ప్రపోజల్స్ తోటే ఈ గుడికి మరింత ప్రాధాన్యత తీసుకొచ్చి అన్నగారు సహాయంతో వారు సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. అలాగే సార్తో కూడా మాట్లాడడం జరిగింది, సీఎం గారితో కూడా మాట్లాడి అన్నగారు ఈ గుడిని ప్రత్యేకంగా చూసి దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ప్లానింగ్ జరుగుతూ ఉంది. ఈ రోజున ఇప్పుడే ఆ ప్లాన్ రివ్యూ కూడా అవడం జరిగింది. ఆ రివ్యూ అయిన దాని ప్రకారం అన్నగారు మళ్ళా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎట్లా నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ఎట్లా చేసుకుందాం అనేది. ఒకసారి మీరు చూస్తే.